హలో ఫ్రెండ్స్, స్టార్ నిమ్మల యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి ఈరోజు అప్డేట్. ముందుగా మనది నిఫ్టీ వచ్చేసి 155 పాయింట్లు మైనస్ రన్ అవుతుంది. టైం వచ్చేసి 10:38 టైంలో వరుసగా అంటే మార్కెట్ ఓపెనింగ్ కాడికి మైనస్లో ఉంది. అంతర్జాతీయ మార్కెట్ సానుకూలంగా ఉన్నప్పటికీ ఎఫ్ఐ వాళ్ళ సెల్లింగ్ వల్ల మన మార్కెట్ నిన్నటి మైనస్ ఉంది. అదే ధోరణి మనకి ఇప్పుడు కానొస్తుంది. ప్రజెంట్ 150 పాయింట్లు మైనస్ 24,961, 25,000 అనేది గట్టి సపోర్టు, అది కూడా దిగిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మార్కెట్లో నిఫ్టీ నెక్స్ట్ నిఫ్టీ 400 పాయింట్లు 1% మైనస్ అయింది. మన నిఫ్టీ వచ్చేసి 0.6 అంటే 0.5% పైన మైనస్లో ప్రజెంట్. ఫిన్ నిఫ్టీ వచ్చేసి 1%, నిఫ్టీ బ్యాంక్ 1%, ఇండెక్స్లో 534 పాయింట్లు మైనస్ అయింది. అలాగే నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీ. ఇకపోతే నిఫ్టీ 100 వచ్చి 152, నిఫ్టీ మిడ్ క్యాప్ 366, స్మాల్ క్యాప్ 139, Nifty auto 69, Nifty FMCG 371 పాయింట్లు మైనస్, నిఫ్టీ IT 115 minus. ఈ మార్కెట్ మొత్తం టోటల్గా ఏ కంపెనీ చూసినా దీంట్లో మైనస్ ఉంది, ప్లస్ అయితే లేదు. నిఫ్టీ డివిడెండ్ ఇచ్చే కంపెనీ, నిఫ్టీ గ్రోత్ ఉన్న కంపెనీ, ఇవన్నీ టోటల్ ఇండెక్స్ కంపెనీ మొత్తం మైనస్లో ఉంది. ఇక మాట్లాడుకుని ఉంటే ఇనాలి ఫ్రెండ్స్, మన స్టార్ నిమ్మల యూట్యూబ్ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు అందాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మొత్తం ఈరోజు టోటల్ ట్రేడ్ జరిగిన విషయానికి వస్తే 2695 షేర్లు ట్రేడ్ జరిగితే అందులో అడ్వాన్స్ 796, డిక్లైన్ 1814, అంటే అన్చేంజ్ 85. దాదాపు 2695లో మెజార్టీ వాళ్ళ 1814 షేర్లు మైనస్ ఉన్నాయంటే ఆటోమేటిక్గా మనం మైనస్ 160 పాయింట్లు నిఫ్టీ మైనస్ వస్తుంది. 52 వీక్ లోలో ఉన్నాయి 15 అయితే హైలో ఉన్నాయి 52. అప్పర్ సర్క్యూట్ జరిగినాయి ఈరోజు ట్రేడ్ జరిగినాయి 44, లోవర్ సర్క్యూట్లో ఉన్నాయి 19. ఇక మాట్లాడుకుంటే విషయానికి వస్తే ఇప్పటికీ 95,614 కోట్లు ట్రేడ్ జరిగింది. అందులో డెరివేటివ్స్ వచ్చి 60,000 కోట్లు, ఈక్విటీ వచ్చేసి 32,000 కోట్లు ట్రేడ్ జరిగింది ఇప్పటికీ ఎన్ఎస్సిలో. ఇకపోతే 25,000 కాలు, ఇక్కడ పోతే పుట్టు వచ్చేసి 25,000 కాలు వచ్చేసి 25,000 కాలుతో బై జరిగింది. లోలో వస్తే 24,900 పుట్టు బాగా జరిగింది. అంటే ఈ రెండింటి మధ్యన ఈరోజు ట్రేడ్ జరిగే ఛాన్సెస్ ఉందని. ఓపెన్ ఇంట్రెస్ట్ పరంగా చూసుకున్న 25,000, 25,200, 25,100, అంటే 25,000 పుట్టు బాగా ట్రేడ్ జరిగింది. 25,100 కాలు ట్రేడ్ జరిగింది. 25,000 కాలు అంటే 25,000 నుంచి 24,900 మధ్యన ఇప్పుడున్న ఓఐ అంటే ఓపెన్ ఇంట్రెస్ట్ పరంగా చెప్పుకోవచ్చు. ఇక మార్కెట్లో టాప్ గెయినర్ విషయానికి వినాలి ఫ్రెండ్స్, మనం చెప్పే విషయాలు మార్కెట్లో చేసే వాళ్ళకి, రెగ్యులర్గా వాచ్ చేసే వాళ్ళకి యూజ్ అవుతాయి. ఇందులో టాప్ గెయినర్లో విషయానికి వస్తే, మార్కెట్లో ఉన్న నిఫ్టీ 50 అంటే 50 కంపెనీ మెయిన్ బేస్గా తీసుకుంటాం. అందులో హైయెస్ట్ విప్రో 2.5% పెరిగింది. బజాజ్ ఫైనాన్స్ 1%, టాటా స్టీల్ వచ్చేసి 0.5%, ONGC 0.5%. మిగతా అన్ని దాదాపు కంపెనీలో యాక్సిస్ బ్యాంక్ హైయెస్ట్ 5% మైనస్ ఉంది. లూజర్స్ అనమాట. ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్ ఇది వచ్చి 2.5%, శ్రీరామ్ ఫైనాన్స్ 2%, కోటక్ మహీంద్రా 1.65, BEL 2%, Adani, tech Mahindra, Grasim, Apollo hospital, Adani enterprise, Bharati Airtel, hero motor, HDFC దాదాపు 1% పైనే మైనస్, 1% నుండి 4% దాకా మైనస్ ఉన్నాయి. హైయెస్ట్ యాక్సిస్ బ్యాంకు 4.60, అంటే రిజల్ట్ పరంగా చూస్తుంటే మైనస్లో ఉంది కాబట్టి ఈ ప్రైవేట్ రంగంలో ఇప్పుడు వచ్చిన రిజల్ట్లో పోయినసారి కంటే చాలా తగ్గింది, 400 క్రోర్స్ ఏం తగ్గింది. దాంట్లో మార్కెట్ ఈరోజు మైనస్ 5% మైనస్ అయింది. నెక్స్ట్ క్వార్టర్ చూడాలి ఇక. నెక్స్ట్ ఈ రోజున రిలయన్స్ ఇండస్ట్రీస్ మార్కెట్ అయిపోయినాక వస్తుంది. అలాగే నేను నా హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ బ్యాంక్ ఈ మూడు కంపెనీల్లో 1/3, అంటే నిఫ్టీలో మూడు కంపెనీలు కలిపి 1/3, పావువంతు శాతం. ఇది ఈరోజు రిలయన్స్ ఉంది. నెక్స్ట్ రేపు వచ్చేసి హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ బ్యాంక్ ఉంది. ఈ మూడు కంపెనీలను బట్టి మార్కెట్ రేపు మండే రోజు బిగ్ ర్యాలీ అయినా బిగ్ అంటే కరెక్షన్ అని ఉంటుంది. 500 పాయింట్స్ ఉండొచ్చు. అది చూసుకొని ట్రేడ్ చేసుకోవాల్సింది. ఇక మార్కెట్లో విషయానికి వస్తే మాట్లాడుకునే విషయాలు ఇవి. ఈరోజు నా అప్డేట్. మన స్టార్ నిమ్మల యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి వీడియో మళ్ళీ కలుద్దాం. జై హింద్.